జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
గారికి, కోటేశ్వర గారికి, కుమార్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి వివిధ సంఘాల నాయకులకు, ఉద్యమకారులకు, జిల్లా అధికారులకు, ప్రజానికానికి, విద్యార్థులకు.
వైతాళికుడు, భారతరత్న అవార్డు గ్రహీత the great BR Ambedkar గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా.
ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన మరి రాష్ట్ర ప్రభుత్వం యొక్క పల్నాడుజిల్లా కలెక్టర్ గారికి, డిఆర్ఓ గారికి, సాంఘిక సంక్షేమ అధికారులకు, ఉద్యమకారులకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఘనంగా ఏర్పాటు చేసుకొని మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరింటేనే ఎలా ఉంటది? ఒళ్ళు పులకరిస్తుంది. అందరూ కూడా ఆ విధంగా పోరాటం చేయాలి, ఆ విధంగా ఆయన అడుగులు అడుగులు వేసి నడవాలి, ఆయనలాగా మనం కూడా గొప్ప వ్యక్తులు కావాలి. సామాన్యమైన కుటుంబం నుంచి వచ్చి కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా భారత రాజ్యాంగాన్ని నిర్మించి ఈ రాజ్యాంగంలో ఉన్న ప్రజాస్వామ్యాన్ని కాపాడుతూ ప్రజల్ని స్వేచ్ఛాజీవులుగా ఇంత ప్రశాంతంగా ఉన్నామంటే నిజంగా వారి యొక్క చలవని మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి ఇటువంటి కార్యక్రమాన్ని నిజంగా అందరూ కూడా ఈ అంబేద్కర్ జయంతి ఎప్పుడు జరుపుకుందామని అందరూ కూడా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటారు. మరి ఒకసారి మరి ప్రభుత్వ అధికారులకు, ఉద్యమకారులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మనమందరం కూడా బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలు సాధించడానికి, ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి అందరం కూడా కంకణం కట్టుకొని బిఆర్ అంబేద్కర్ గారి అడుగుజాడలు నడవాలని చెప్పి తెలియజేస్తూ మరి మనందరం కూడా ఈ కార్యక్రమాన్ని గొప్పగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి చాలా మంది ఉపన్యాసకులు ఉన్నారు. మరి ఇక్కడున్న ఉపన్యాసకులు అందరూ కూడా ఉద్యమకారులు, ప్రజా ఉద్యమాలు చేసిన వాళ్ళు. మరి అందరూ కూడా ఇవాళ కార్యక్రమాన్ని బట్టి ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి క్లుప్తంగా మాట్లాడాలి. మరొకసారి అందరూ కూడా తెలియజేస్తూ మరి ముందుగా కుమార్ గారు మాట్లాడతారా?
కుమార్ గారు, సాతూరు కుమార్ గారు మరి తమ యొక్క.
రూపాయల రోడ్లకు మళ్లించి స్వాహా చేశారు. జగన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఎస్సీ ఎస్టీ సప్లా నిధులను దారి మళ్లించారు. భూమి కొనుగోలు పథకం, అంబేద్కర్ విదేశీ విద్య, ఎన్ఎస్కే ఎఫ్డిసి సబ్సిడీ రుణాలను, బెస్ట్ అవైలబుల్ స్కూలు, కులాంతర వివాహాల ప్రోత్సాహానికి లాంటి ఇరవై ఏడు పథకాలను రద్దు చేసినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి చెప్పి తెలియజేస్తా ఉన్నాను. జగన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో రెండు వందల మంది పైగా దళితులను దారుణంగా హతమార్చాడు. జగన్ ప్రభుత్వంలో దళితులు ఎంతగా ఊత ఊత కోశారో దళిత doctor Sudhakar, driver Subrahmanyam, doctor Atchanna ఘటనలే చెబుతున్నాయని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను. జగన్ పాలనలో దళితులపై దాడులు, దౌర్జన్యాలు విపరీతంగా పెరిగిపోయారని స్వయంగా రాజ్యసభలో కేంద్రం లెక్కలతో సహా వివరించిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. టీడీపీ ఐదేళ్ల పాలనలో ఎనిమిది వేల రెండు వందల పదకొ పదకొండు దాడులు జరిగాయి. అదేవిధంగా వైసీపీ పాలనలో యాభై ఆరు వేల తొమ్మిది వందల యాభై ఒక దాడులు జరిగాయని చెప్పి నేను తెలియజే తెలియజేస్తా ఉన్నాను. ఇది ఇది ఎస్సీ ఎస్టీ అట్టా అట్రాసిటీ చట్టాలను నిర్మాణం చేసి రాజకీయ కక్ష సాధింపులకు ఉపయోగించినటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అంబేద్కర్ కలగన్న ప్రజాస్వామ్యాన్ని, వ్యవస్థలను తన స్వలాభం కోసం సర్వనాశనం చేశాడు. పది నెలల పాలనలో ఎస్సీల అభివృద్ధికి, సంక్షేమ ధ్యేయంగా బడుగు బలహీన వర్గాల ప్రజల ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అభివృద్ధి చెందాలన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా నేడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఎన్డీఏ కూటమి పాలన.
చాలా సంతోషం. నాకంటే ముందు మాట్లాడిన మిత్రులు అనేక విషయాల్ని చాలా స్పష్టంగా ఏ విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ దేశానికి ఒక సందేశాన్ని, ఒక రాజ్యాంగాన్ని నిర్మించారని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. నేనైతే ఒక విషయం మీకు చెప్తున్నాను. భారతదేశం వివిధ కులాలు, వివిధ మతాలు, విభిన్న సంస్కృతులు, వివిధ భౌగోళిక పరిస్థితులతో కూడినటువంటి భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి అతి అతి పెద్ద ప్రజాస్వామిక దేశం భారతదేశం. భారతదేశంలో రమారమి ఐదు వేల నాలుగు వందల కులాలు ఉన్నాయి. ఎందుకని ఇందాక మిత్రులు ఎవరో మాట్లాడుతూ రాజ్యాంగానికి సంబంధించి అంబేద్కరే కాదు వేరే వాళ్ళు ఉండాలని కూడా చెప్పడం జరిగింది. కాదంటలేదు, ఎందుకని ఈ రాజ్యాంగానికి సంబంధించి భారతదేశం తమ రాజ్యాంగాన్ని నిర్మాణం చేసేటప్పుడు, రాజ్యాంగాన్ని నిర్మించేటప్పుడు, రాజ్యాంగాన్ని రచించేటప్పుడు భారతదేశంలో మేధావులు మొత్తం కూడా ఎవరైతే స్వతంత్ర సంగ్రామంలో పోరాటాలు చేశారో, జాతీయోద్యమాలకు ఎవరైతే నాయకత్వం వహించారో వారు చూసినప్పుడు ఎక్కడ కూడా చుక్కానే చెప్పినా కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లాంటి మహానుభావుడు దొరకలేదనే విషయం కూడా మీకు స్పష్టంగా మనం చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రపంచ మేధావి, ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల యొక్క ఆర్థిక పరిస్థితులు, సామాజిక పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు, భౌగోళిక పరిస్థితులు అధ్యయనం చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి. అందుకనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ని ప్రపంచ మేధావి అంటున్నారు. అంతేకాకుండా ఒక విషయం చెప్పాలి, ఇక్కడ లండన్ సంబంధించినటువంటి విశ్వవిద్యాలయంలో.
ముందుగా అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదవ జయంతి శుభాకాంక్షలు శుభాకాంక్షలు. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం, మీ అందరినీ కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. అంబేద్కర్ గారి మీద ఉన్నటువంటి అభి వ్యక్తిగత అభిమానంతో, అలాగే చంద్రబాబు గారు నాకు అప్పచెప్పినటువంటి బాధ్యతలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం నాకు సంతోషాన్ని ఇచ్చింది. అంబేద్కర్ గారు ఒక గొప్ప దేశభక్తుడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ సృష్టికర్త. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక గొప్ప రాజకీయవేత్త. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక గొప్ప సంఘ సంస్కర్త. అలాంటి గొప్ప వ్యక్తి ఈరోజు భారత జాతి ముద్దుబిడ్డ, భారత రత్న బిఆర్ గారి అంబేద్కర్ జయంతి ఉత్సవాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నా. అంబేద్కర్ గారు ఒక స్ఫూర్తి. ఒక చిన్న నిరుపేద కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని దేశం కోసం ఒక అంకిత భావంతో పనిచేశారు. ఆనాడు సమాజంలో ఉన్నటువంటి అస్పృశ్యతలు, అంటరానితనాన్ని ఎదుర్కొని ఆ బాధలు ఎలా ఉంటే అనుభవించి చూశాడు. ఇలాంటి బాధలు భవిష్యత్తులో భావితరాలకు ఉండకూడదని నవ సమాజ నిర్మాణం జరిగినప్పుడే దేశం అభివృద్ధిలో ముందుకెళ్తుంది, కులాల మధ్య వివక్ష తగ్గాలి, పేదరికం ధనవంతుల మధ్య అంతరం దూరం తగ్గాలి, అప్పుడే భారతదేశం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి నమ్మి పనిచేసినటువంటి మహానుభావుడు బిఆర్ అంబేద్కర్ గారు. నేను గర్వపడుతున్నా, తెలుగుదేశం పార్టీలో ఒక సభ్యుడైనందుకు, నేను ఒక కార్యకర్త అయినందుకు నేను గర్వపడుతున్నా. కారణం ఏంటంటే, అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు చెప్పారు, తెలుగుదేశం పార్టీ అంబేద్కర్ గారి ఆశయాల్ని, జ్యోతిరావు పూలే గారి ఆశయాల్ని తెలుగుదేశం పార్టీ సాధిస్తుంది అని అన్న ఎన్టీ రామారావు గారు చెప్పడం జరిగింది. ఈ తెలుగుదేశం పార్టీ పుట్టింది పేద వర్గాల అభివృద్ధి కోసం, అంబేద్కర్ గారి ఆశయాలను సిద్ధాంతాలని సాధించడం కోసం. మరి ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెడితే పేదల అభివృద్ధికి బాటలు వేశారు. రిజర్వేషన్లు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా రిజర్వేషన్లు పెంచారు అన్న ఎన్టీ రామారావు గారు. అదే బాటలో చంద్రబాబు గారు ముందుకెళ్లి రెసిడెన్షియల్ పాఠశాలలు పెట్టారు. విద్య ఎడ్యు మంచి ఎడ్యుకేషన్ అందిస్తే దళితులు, బీసీలు అభివృద్ధిలో భాగస్వామ్యం చేయొచ్చు, వాళ్ళు ఆర్థిక ప్రగతి సాధించవచ్చు అని చెప్పేసి వాళ్ళ ఆర్థిక ప్రగతికి బాటలు వేశారు చంద్రబాబు నాయుడు గారు. అట్లాగే అంబే గొప్ప మహానుభావుడు అంబేద్కర్ గారు, ఆయన గుర్తుగా, ఆయనకి స్ఫూర్తిగా అంబేద్కర్ స్మృతివనాన్ని ఆ రోజు చంద్రబాబు గారు వంద కోట్లు కేటాయించి, రాజధానిలో ఇరవై ఎకరాల భూమి కేటాయించి, మరి ఆ పనులు మొదలు పెడితే, చంద్రబాబు గారు అభివృద్ధి పనులు మొదలు పెడితే అంబేద్కర్ గారి స్మృతివనం వనానికి తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం, గత ఐదు సంవత్సరాలు చేసినటువంటి దుర్మార్గ ప్రభుత్వం అంబేద్కర్ గారి స్మృతివనాన్ని పక్కన పెట్టారు.
ప్రతి నెల జరగాలి, లాస్ట్ డేట్ అంటే ముప్పై ముప్పై తేదీ జనరల్గా పెడుతూ ఉంటారు. చాలా చోట్ల జరగడం లేదనేది ఒకటి సభ్యులు తెలియజేశారు. ఖచ్చితంగా డిఆర్ఓ గారు ఒక సర్క్యులర్ ఇస్తారు. దానికి ప్రతి నెల సివిల్ రైట్స్ ఖచ్చితంగా జరిపే జరిపే విధంగా యాక్షన్ తీసుకుంటాము. అట్లాగే District Vigilance and Monitoring Committee expire అయింది, దానికి అప్లికేషన్స్ తీసుకున్నాం. త్వరలో కమిటీ కూడా ఏర్పాటు చేస్తాము. ఈ మధ్య కాలంలో all welfare hostels B C, S T, S C girls హాస్టల్లో సీసీ కెమెరాస్ అరేంజ్ చేశాము వాళ్ళ సెక్యూరిటీ కోసం. అన్ని హాస్టల్స్లో కూడా కెమెరాస్ ఉన్నాయి. ప్రస్తుతానికి అయితే గర్ల్స్ హాస్టల్స్ అరేంజ్ చేశాము, అవన్నీ కూడా పనిచేస్తూ ఉన్నాయి. అట్లాగే వెల్ఫేర్ హాస్టల్స్లో సివిల్ వర్క్స్కి గవర్నమెంట్ శాంక్షన్ చేసింది. ఆ వర్క్స్ కూడా డిపార్ట్మెంట్ ద్వారా జరుగుతూ ఉన్నాయి.
ఈ రాబోయే రోజుల్లో జిల్లా అధికారులకు ఇప్పటికీ ఆదేశాలు ఇచ్చున్నాము. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రతి నెల ఏదో ఒక గ్రామంలో ఒక హాస్టల్లో జిల్లా అధికారులు ఖచ్చితంగా నైట్ స్టే చేసి ఒకరోజు అక్కడ విద్యార్థులు గడిపి వారి యొక్క సాధక బాధకాలు తెలుసుకుని వారికి తగిన సూచనలు ఇచ్చి హాస్టల్ విద్యార్థులు కూడా అందరితో సమానంగా ఎదిగేదానికి ఒక కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము. జిల్లా అధికారులు ఖచ్చితంగా నెలకు ఒకసారి ఏదో ఒక హాస్టల్లో స్టే చేసి అక్కడ ఉన్న పరిస్థితులు తెలుసుకొని మనం ఎలా దాన్ని ఇంప్రూవ్ చేయవచ్చు అనేది చెప్తారు. దీనికి ఫైనాన్షియల్గా ఉన్నటువంటి ఇష్యూసే కాకుండా జనరల్గా మన ఒక ఉన్నత స్థాయి అధికారి అయినా వెళ్ళి హాస్టల్ పిల్లలతో అక్కడ ఉన్నటువంటి పిల్లలతో కొంచెం టైం స్పెండ్ చేస్తే వాళ్ళు దాని నుంచి స్ఫూర్తి పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమం త్వరలో స్టార్ట్ చేయబోతాము. అట్లాగే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎంపీడీఓస్ని వారానికి రెండు హాస్టల్స్ విజిట్ చేయమంటున్నాము. అది సహజంగా జరుగుతూ ఉంది, కానీ కొన్ని చోట్ల అక్కడక్కడ జరగట్లేదని ఇష్యూస్ ఉన్నాయి, వాటిని సరి చేసుకుంటాం. ప్రతి నాలుగో శనివారము ఎస్సీ ఎస్టీస్కి మాత్రం సపరేట్గా గ్రీవెన్స్ డే పెడతా ఉన్నాము. సో దానికి అంతగా అవగాహన లేనట్టు చాలా మంది రావడం లేదు. మామూలుగా గ్రీవెన్స్ డే పెడితే రెండు మూడు వందల మంది వస్తారు, కానీ నాలుగో శనివారం ప్రత్యేకంగా ఓన్లీ ఎస్సీస్కి ఎస్టీస్కి మాత్రం పెడతా ఉంటే పది పదిహేను మందికి మించి రావట్లేదు. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, సభ్యులు, లేకపోతే పూర్వం మన ఉద్యమకారులందరినీ నేను వివిధ సంఘాల నాయకులను రిక్వెస్ట్ చేసేది, ప్రత్యేకంగా ఉన్నటువంటి నాలుగో శనివారం ఎస్సీ ఎస్టీస్కి మాత్రమే ఉన్నటువంటి గ్రీవెన్స్ డేని అందరూ సద్వినియోగం చేసుకోండి. మిగతా రోజుల్లో వస్తున్నారు, కానీ వారికి ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా ఒక అర్జీ రాసుకుని వెళ్ళాలి, ఎలా అధికారిని కలవాలి, ఏ అధికారిని కలవాలి, ఎలా దాన్ని పరిష్కరించుకోవాలో చాలా మందికి తెలియట్లేదు. ఎవరెవరో సాయం తీసుకుని వస్తూ ఉన్నారు. నాలుగో శనివారం మీరందరూ దీన్ని తీసుకున్నట్లయితే ఇక్కడే మన దగ్గరే ఆఫీస్లోనే అర్జీలు కూడా రాసే కార్యక్రమం ఉంది. బయట ఎక్కడ వంద రూపాయలు ఇచ్చి రెండు వందలు ఇచ్చి రాసుకోవాల్సిన పని కూడా లేదు. మన ఆఫీస్లోనే ఒక మన డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ కూర్చొని అర్జీలు కూడా రాసి పెడతారు. దయచేసి ఇది సద్వినియోగం చేసుకోండి, కొంచెం అవగాహన కల్పించండి. అట్లాగే పన్నెండో వార్డులో మన నర్సాపురం టౌన్లో ఇళ్ల స్థలాల కోసం అడిగారు, బట్ అది పరిశీలించాము. కొంత ఎండోమెంట్ ల్యాండ్, దేవాదాయ భూమి ఉంది, దాన్ని పరిశీలించి దానికి ఏ విధంగా మనము సొల్యూషన్ చూపించగలమో చేద్దాం. అట్లాగే కొత్తగా హౌస్ సైట్స్ కానీ అసైన్మెంట్ ల్యాండ్స్ కానీ గవర్నమెంట్ నుంచి ఆదేశాలు రాగానే ఖచ్చితంగా అర్హత ఉన్న అందరికీ కూడా ఇళ్ల స్థలాలు, అగ్రికల్చర్ ల్యాండ్స్ కూడా ప్రొవైడ్ చేస్తాము. చీఫ్ విప్ గారు ఒక మంచి సహృద్భావంతో ముందుకు వచ్చారు. యూపీఎస్సీ క్లియర్ చేసినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులకి మెయిన్స్ రాయడానికి అవసరమైనటువంటి ఆర్థిక ప్రోత్సాహాన్ని, కోచింగ్ ఫెసిలిటీస్ని ప్రొవైడ్ చేయడానికి ఆదుకుంటా ఉన్నారు. మన ఎమ్మెల్సీ గారు ఒక సూచన చేశారు, యూపీఎస్సీ కాకుండా ఏపీపీఎస్సీ కూడా ప్రొవైడ్ చేయమని అడిగారు. దానికి విప్ గారు ఒప్పుకున్నారు. అట్లాగే ఎమ్మెల్యే గారు ఒకటి చెప్పారు, అంబేద్కర్ భవన్ చిలకలూరిపేట రోడ్లో శంకుస్థాపన వేశాము, బట్ కొన్ని కారణాలు ఆగిపోయి ఉంది. ఇమీడియట్గా అది డీడీ సోషల్ వెల్ఫేర్ తహసీల్దార్ విజిట్ చేసి అది ఎందుకు ఆగిపోయిందో పరిశీలించి ఫండ్స్ వల్ల ఆగిపోయిందా, ల్యాండ్ సమస్య ఉందో తెలుసుకుంటే గవర్నమెంట్కి మనం రిక్వెస్ట్ చేస్తాం.
అట్లాగే ఇది కొంతకాలం ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, బోర్డు మెంబర్ గారు అడుగుతూ ఇవాళ చెప్పారు. స్కూల్స్ ఎక్కడైతే ఉన్నాయో, హై స్కూల్స్, కాలేజెస్ ఎక్కడైతే ఉన్నాయో వాటికి అటాచ్డ్గా హాస్టల్స్గా ఉండగలిగితే చాలా మందికి డ్రాప్ అవుట్స్ తగ్గుతాయి. ఫర్దర్గా పిల్లలు చదువుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ హాస్టల్స్ రిక్వైర్మెంట్ని కూడా సోషల్ వెల్ఫేర్ వారికి ఆల్రెడీ చెప్పినాను. ఎక్కడెక్కడ రిక్వైర్మెంట్ ఉందో ప్రపోజల్ తయారు చేసి మనం గవర్నమెంట్ పంపిస్తాము, వాళ్ళు శాంక్షన్స్ తెచ్చుకుంటాము. సో ఈరోజు ఇక్కడికి వచ్చేసి మార్నింగ్ తొమ్మిది నుంచి ఈ కార్యక్రమం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.